రాజకీయాలను దాటి, పరిధి దాటి మీ పార్టీకి చెందినటువంటి కీలక నేత బండారు సత్యనారాయణ రోజాని చాలా దారుణంగా అవమానిస్తే మీరు దాన్ని ఖండించకపోగా మీ పార్టీలో ఉన్నటువంటి మహిళలు మొత్తం అంతా కూడా, ముఖ్యంగా మీరు కూడా ఒక దాదాపు సపోర్ట్ చేసినటువంటి రీతిలో మాట్లాడారు. అంటే ఒక సాటి మహిళగా అది ఎంతవరకు సబబు?
నేను ఒకటి ఎస్ ఎగ్జాక్ట్లీ మీరు అన్నది ఒకటి చెప్తున్నా. నేను ఆ రోజైతే కామెంట్ చేయలేదు, బీ ఓపెన్. నేను ఆ రోజైతే ఆవిడ విషయం గురించి ఏదర్ పాజిటివ్ ఆర్ నెగిటివ్ రెండు మాట్లాడలే, నేను కామ్ అయిపోయా. ఒకటేంటంటే ఒక మహిళా ఫ్యాక్టర్ ఆలోచించి మాట్లాడకుండా ఉండాల్సింది అని అనిపించింది.
ఓకే.
కానీ పొలిటికల్గా ఆలోచించేసరికి ఎవడో ఒకడు ఎక్కడో ఒకడు చెప్పాలి కదా, అరే నువ్వు చేస్తుంది ఇంతవరకు నువ్వు చేసింది పెయి తప్పు అని చెప్పి ఎవడో ఒకడు చెప్పాలి కదా అవతల వాళ్ళకి. బండా సత్యనారాయణ చెప్పాడు అనిపించింది.
కానీ అంత దారుణంగా, అంత దారుణంగా
ఎస్ ఎగ్జాక్ట్, వినండి వినండి, ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడాడు, ఆవిడ నా గురించి అసెంబ్లీలో మాట్లాడింది.
అసలు ఆమె మీ గురించి మాట్లాడిన మాటలు కూడా సభ్య సమాజం ఖచ్చితంగా ఖండించి తీరాల్సిందే, నో డౌట్ ఎట్ ఆల్.
ఎస్ ఎగ్జాక్ట్లీ, ఖండించాలనుకునేటప్పుడు ఆవిడ ఇప్పుడు మనం ఎంత ఏదో అంటారు కదా, మన ఇంటికి ఆ ఇంటి వెళ్ళింది ఎంత దూరం, ఆ ఇంటి నుంచి మన ఇంటికి అంతే దూరం. మన మాట, మన బిహేవియర్, మన బాడీ లాంగ్వేజ్, మన యాటిట్యూడ్, ఇవన్నీ కూడా రేపొద్దున ఎక్కడో అక్కడ మనకు రిఫ్లెక్ట్ వస్తుంది, ఎక్కడో అక్కడ రిఫ్లెక్ట్ వస్తుంది. అది బండా సత్యనారాయణమూర్తి గారి ద్వారా అది ఆవిడకి రిఫ్లెక్ట్ అయింది. ఆ రోజు బాధ అనిపించిందా? ఆ రోజు కేసు పెట్టాలనిపించిందా? మరి ఇదే వైఎస్ఆర్సీపీ నాయకులు భువనేశ్వరి గారి గురించి నిండు సభలో మాట్లాడినప్పుడు అదే సభలో ఉన్న రోజా ఎందుకు దాని గురించి ఖండించలేదు? ఏ ఆ రోజు పెయిన్ అనిపించలేదా?
ఖచ్చితంగా తను కూడా ఖండించి ఉండాల్సింది.
తర్వాత షర్మిల గారి గురించి అమరావతి రైతుల మహిళా రైతుల గురించి బూటకాలతో తన్నిన రోజు, వాళ్ళు కట్టుకున్న చీర కాస్ట్ల గురించి మాట్లాడిన రోజు, వాళ్ళు వేసుకున్న డ్రెస్సుల గురించి కామెంట్ పెట్టిన రోజు, ఆ రోజు ఎందుకు మాట్లాడలేకపోయింది రోజా?
అవును.
ఆ రోజు ఏడుపు రాలేదా? నాలాంటి దాన్ని అసెంబ్లీ సాక్షిగా నోరేసుకుని పడిపోయినప్పుడు నేను ఏడిస్తే నావి యాక్షన్ ఏడుపులు అని చెప్పి మాట్లాడిన రోజు బాధ అనిపించలేదా? ఇదంతా కక్ష కాదండి, ఇదంతా రివెంజ్ కాదు. కేవలం ఎక్కడో ఒక పాయింట్లో ఆవిడకి ఒక ఆడపిల్ల ఉంది,
అవును.
రోజా గారికి కూడా ఒక ఆడపిల్ల ఉంది. ఆడపిల్ల కూడా ఇటువంటి సిచ్యువేషన్స్ ఎదుర్కోకూడదు.